ఇది ఆపడం చాలా ఈజీ దీని మీద నీళ్లు పోసే ప్రయత్నం చేయకండి ఇది ఆగదు అదే విధంగా మట్టి కోసే ప్రయత్నం చేయకండి ఇది ఆగదు దీన్ని ఆపాలంటే దగ్గరండి ఇలా మీకు కనబడుతుందా ఇక్కడ ఇంచుల గ్యాప్ ఉండదు ఇక్కడ మీరు జస్ట్ చేయి పెట్టండి ఇది ఆగిపోయింది ఇమ్మీడియట్లీ రెగ్గన్ ఆఫ్ చేయండి ఇది చాలా సింపుల్ అంతేగాని భయపడి ఎక్కడైనా క్వాలిఫై ఏదో చేసుకోవచ్చు ఇది చాలా సింపుల్ ఈ విధంగా మీరు మీ కుటుంబాన్ని కాపాడుకోవచ్చు ఇతరుల ప్రాణాలని కూడా కాపాడవచ్చు ఇది చాలా సింపుల్ సిడ్ అండి ఎక్కడైతే ఇక్కడ వస్తుందో ఇక్కడ ఒక వన్ ఇచ్చి గ్యాప్ ఉండదు ఈ గ్యాప్ దగ్గర జస్ట్ మీరు ఇలా ప్రెస్ చేయండి ఇలా అయిపోతుంది ఇమీడియట్లీ ప్రెగ్నెంట్ అని ఆశ్రయిస్తుంది ఇంతకు మించి సేఫ్టీ ఏమి ఉండదు భయపడే అవసరం లేదు వీలైతే డైరెక్ట్ గా ఇక్కడ ఆఫ్ చేయండి ఇలా అంటుకున్నప్పుడు తెలిసిన పడదు వీలైతే ఇక్కడ ఆఫ్ చేయండి ఇక్కడ ఆఫ్ చేయలేని పరిస్థితి ఉంటే ఈ ఫింగర్ ని ఆఫ్ చేయండి ఏ విధంగా మంట వస్తున్నప్పుడు సిలిండర్ అది చేయలేదు భయపడకండి ఏదైతే ఇక్కడ రెగ్యులేటర్ ఆఫ్ చేయండి లేకుంటే దగ్గర చిన్న గ్యాప్ ఉంది కదా అవసరమైన చేసి తడిబ కట్టుకోండి లేకుంటే డైరెక్ట్ ఇక్కడ ఏం కాదు ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఆఫ్ చేయండి సరిపోతుంది